అంటే అన్న అంటాడు హరీష్ రావు రేవంత్ రెడ్డి అధికారిక కార్యక్రమాలలో తిడతాడేందుకని ఆయన ఇవాళ మాట్లాడుతుంటే రావు గారంట తెలంగాణ పిత అంట మిత్రులారా ఇట్లా మాట్లాడితే ఇంకా నేను ఏదో ఒకటి అనకపోతే ఎట్లయితుంది మీరు చెప్పు పిత గురించి మీకు తెలుసు కదా ఆ జాతి మందు వాసన పడుతుందా గుజరాత్లోనే మందు బంధు పెట్టించి నవ్వునా ఆ పిత గాంధీ ఆశ్రమాలలో ఉన్నాడు నిరాడంబరంగా ఉన్నాడు మరి ఈ జాతిపిత వాసన లేకుంటే నిద్ర లేస్తాడా ఆ జాతిపిత ఎక్కడా ఈ జాతిపిత ఎక్కడా ఆ జాతిపిత ఎక్కడో చిన్న చిన్న దళిత వాడల్లో జీవితం గడిపితే వందల ఎకరాల ఫామ్ హౌజ్ ఈ జాతిపిత గారు ఉన్నారు ఈయన జాతిపిత ఎట్లయితాడని నేను అడుగుతున్నా అసలు పోల్చుకోవడానికన్నా పొంతన ఉండాలి కదా పులిని చూసి నక్క వాతలు పెట్టుకుంటే వాతలతోనే నక్క పులి అయిపోతుందా జాతి పిత అంటే ఎవరు కొండా లక్ష్మణ్ బాబుజీ జాతి పిత అంటే ఎవరు ప్రొఫెసర్ జయశంకర్ పిత ఏ పదవి లేకుండా సర్వం త్యాగం చేసి ఈ దేశం కోసము స్వతంత్రం కోసము తెలంగాణ రాష్ట్రం కోసం సర్వం దారబోసిన కొండా లక్ష్మణ్ బాపూజీను ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణకు జాతి పిత అవుతాడు తప్పితే నోరు ధరిస్తే అబద్దాలు చెప్పేటోడు తెలంగాణ రాష్ట్రాన్ని దోసుకున్నాడు వందల ఎకరాల ఫామ్ హౌజ్ లు కట్టుకున్నాడు లక్ష కోట్ల రూపాయలు సంపాదించుకున్నాడు అంటే అన్నా అంటాడు హరీష్ రావు రేవంత్ రెడ్డి అధికారిక కార్యక్రమాలలో తిడతాడేందుకని ఆయన ఇవాళ మాట్లాడుతుంటే చంద్రశేఖరరావు గారంట తెలంగాణ జాతి